Hello everyone, welcome back to my channel. అందరికీ యూస్ అయ్యే ఒక మంచి ఐడియాతో వచ్చేసాను. ఏంటంటే మనం పెళ్ళిళ్ళకి కానీ పసుపు కుంకానికి కానీ ఏదైనా పూజలకి వ్రతాలకి వెళ్ళినప్పుడు ఇలాంటి పసుపు దారాలు అయితే ఇస్తారు కదండి. ఇచ్చిన ప్రతిసారి అయితే వేసుకోలేము, అలా అని వేసుకొని ఎక్కువ రోజులు కూడా ఉంచుకోము. ఇక్కడ కొంచెం మందంగా ఉండే పసుపు దారం అయితే తీసుకున్నాను. నా నెక్కి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ ఎల్లో కలర్ సిల్క్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. థ్రెడ్ ని ఒక 20 రౌండ్స్ చుట్టుకొని ఇలా అంటి చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు దారం ఏదైతే తీసుకున్నామో దానికి ఇలా గమ్ అప్లై చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సిల్క్ థ్రెడ్ అయితే దానికి చుట్టేసేయాలి. ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే సేమ్ ఇదే కలర్ దారం కాకపోయినా వేరే దారం అనేది తీసుకోవచ్చు. నేనేంటంటే పసుపు దారం ఏ రంగులో ఉందో అదే రంగు అయితే నేను చుట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకునే పసుపు దారము డార్క్ ఎల్లో కలర్ లో కానీ ఉంటే అసలు మీరు ఇంకా ఈ దారం చుట్టాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ గానే వేసుకోవచ్చు. నేను తీసుకున్న దారము లైట్ కలర్ లో ఉంది, అందుకనే ఇలా చుట్టుకుంటున్నాను. చూడండి, ఇలా సగం చుట్టాను. దారం చుట్టిన వైపుకి దారం చుట్టని వైపుకి మీకు తేడా తెలుస్తుంది కదా కలర్. ఇలా దారం మొత్తం చుట్టేసుకున్న తర్వాత చివర్లో గమ్ అప్లై చేసుకొని అంటించేసేసుకోవాలి. అంటించుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ ని కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు రెండు జంప్ రింగ్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు సేమ్ కలర్ థ్రెడ్ ని 3 పొరలు అయితే వేసుకొని ఈ విధంగా చిన్న దారం తీసుకొని నేను జంప్ రింగ్ లోకి ఎక్కించి ఇలా ముడేసేసుకుంటున్నాను. ఇలా 2-3 ముడులు వేసేసుకుంటే ఊడిపోదనమాట, స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇప్పుడు ఈ జంప్ రింగ్ ని మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఈ విధంగా అటాచ్ చేసి చుట్టూ గమ్ వేసి మనము చుట్టేసుకోవాలి. మనం ఇలా పెట్టుకొని సేమ్ కలర్ దారంతో అయితే చుట్టేసుకోండి. ఇలా గమ్ అప్లై చేసి దారం చుట్టుకున్నాం అనుకోండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుందన్నమాట, ఊడిపోయే ఛాన్సే ఉండదు. మీరు దీన్ని వాటర్లో పెట్టకుండా యూస్ చేసుకుంటే ఎన్ని డేస్ అయినా అలానే ఉంటుంది. చూడండి, ఇక్కడ గమ్ అప్లై చేసిన తర్వాత సేమ్ కలర్ దారంతోనే నేను ఈ విధంగా చుట్టేసుకుంటున్నాను. ఒక 10-20 టైమ్స్ అయితే చుట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒకవైపు మనం ఏ విధంగా జంప్ రింగ్ అటాచ్ చేసామో నెక్స్ట్ వైపు కూడా అదే విధంగా అటాచ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ ఇలా చిన్నగా ఓపెన్ చేయాలి. ఈ హుక్ నాకు పాత చైన్కి అయితే వచ్చిందనమాట. దీన్ని అయితే నేను ఈ విధంగా అటాచ్ చేసి మళ్ళీ క్లోజ్ చేసేసాను. ఇప్పుడు OHP sheet కొంచెం తీసుకొని గమ్ అప్లై చేసుకొని నా దగ్గర ఉన్న కొన్ని కుందన్స్ అయితే ఈ విధంగా అంటించుకుంటున్నాను. మీ దగ్గర ఈ OHP sheet లేకపోతే దీని ప్లేస్ లో మీరు ప్లాస్టిక్ బాటిల్ అయినా వాటర్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ ఏదైనా కానీ యూస్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను షార్ట్లో పెట్టాను చూడండి. ఇప్పుడు ఒక హెడ్ పిన్ అయితే తీసుకొని ఈ విధంగా ఒక బీట్ అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. మనం చేసి పెట్టుకున్న ఈ కుందన్స్ని ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ గ్లూ అప్లై చేసి ఈ హెడ్ పిన్ అయితే అంటించేసాను. ఈ విధంగా అంటించేసాను. సేమ్ ఇదే విధంగా నేనైతే 3 చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా 3 చేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని అంటించేయాలి. ఇలా గమ్ అప్లై చేసుకొని ఒక్కొక్కటి అంటించేసాను. మీ దగ్గర ఐటమ్స్ అన్ని ఉంటే మాత్రం తప్పకుండా ఈ ఐడియా ట్రై చేయండి. లేదు మేము కొని చేసుకుంటామంటే అది ఇంకా మీ ఇష్టం. ఇది చేసుకోవడానికి ఏమంత కాస్ట్ కూడా అవదు. ఇలా 3 సైడ్స్ అయితే నేను అంటించుకుంటున్నాను. ఇటువంటి ఎన్నో మంచి మంచి ఐడియాలు, మంచి మంచి వీడియోలు అన్ని ఛానల్లో అయితే ఉన్నాయి. అన్ని ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ విధంగా 3 సైడ్స్ అయితే నేను అంటించుకున్నాను. మీకు కావాలంటే ఇంకా కొంచెం దగ్గర పెట్టి కూడా అంటించుకోవచ్చు. ఇంకా మిడిల్లో కొంచెం గ్రాండ్ లుక్ కోసం ఈ విధంగా గమ్ అప్లై చేసి హాఫ్ బాల్ అయితే అంటించేసేసాను. ఫైనల్లీ ఈ నెక్లెస్ అయితే రెడీ అయిపోయినట్టే. చూడడానికి చాలా బాగుంది కదా, వేసుకుంటే ఇంకా చాలా బాగుంది. చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం కూడా పట్టదు, కాస్ట్ కూడా ఎక్కువ ఏం పడదు చేసుకోవాలనుకుంటే. అసలు వేసుకున్న ఫీలింగ్ కూడా ఉండదు, అసలు వెయిట్ లేదనమాట. ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.